హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. హారిజాంటల్ కేసు మళ్ళీ ఒకసారి డిలే అయింది. అది 22వ తారీఖు వాయిదా ఉన్నట్టుగా మీ అందరికీ వాట్సాప్ గ్రూపుల ద్వారా కూడా ఈపాటికి సమాచారం అంది ఉంటుంది. అలాగే టెట్ పైన కూడా ఒక మీమాంస అనేది నడుస్తుంది, ఒక డైలమా. దానిపైన కూడా ఎటు వెళ్ళాలన్న దానిపైన ఇంకా క్లారిటీ ఇవ్వలేకపోవటం ప్రభుత్వం. అలాగే ఓవరాల్గా గురుకులకు సంబంధించిన ఫలితాలు అనేవి లేట్ అవుతూ వస్తుంటే అందరిలో కూడా ఒక నిరాశ అనేది గట్టిగా బాగా స్ట్రాంగ్గా రోజు రోజుకి బలపడుతుంది నిరాశ. సో ఈ విషయాలన్నీ కూడా మీతో ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు మిత్రులారా, అందరికీ కూడా కనుమ, భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ రోజు మీ ఇంటిల్లిపాది అందరికీ సంతోషాలు ఉండాలని, అలాగే ఇంటిల్లిపాది అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా ankuramtv Sankranti శుభాకాంక్షలు తెలియజేస్తుంది. టెట్ పైన మనం అనుకున్న దాని ప్రకారంగా మే నెలలో ఎగ్జామ్ అయితే జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎంత జరిగినా కానీ అయితే టీచర్స్ వాళ్ళకి ప్రత్యేకంగా ప్రమోషన్స్ కోసం రాయాల్సిన అవసరం లేదని నిరూపించడం కోసం, యాక్చువల్ చెప్పాలంటే 2010కి ముందు ఉన్న టీచర్స్ అయితే అవసరం లేదు, అది టెట్ గెజిట్ నోటిఫికేషన్లోనే ఉంది. మరి ప్రభుత్వం హైకోర్టు ఎందుకు అలా టెట్ తప్పనిసరిని ఒక జడ్జిమెంట్ ఇచ్చిందో అన్న దానిపైన మళ్ళీ అప్పీల్కి వెళ్తే చాలా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈయన ఎన్సిటి కూడా 2010 తర్వాత టీచర్లకి అవసరం తప్ప 2010కి ముందున్న టీచర్లకి ఏదంటే టెట్ అనేది అవసరం లేదనేది చెప్పడం జరిగింది. సో అట్లా చాలామంది టీచర్లు టెట్ మాకు అవసరం లేదు, లేకుండా చేసుకుంటాం, ప్రమోషన్స్ పొందుతాం అని వాళ్ళు కోర్టుకు వెళ్తామని చెప్పి కొన్ని సంఘాలు టెట్ పెట్టినప్పటికి కూడా మాకు వ్యక్తిగతంగా పెట్టండి, టీచర్ల వరకే పెట్టండి అని కొన్ని సంఘాలు. ఓవరాల్గా ప్రభుత్వం ఒక టెట్ అనేది ప్రత్యేకంగా పెట్టే పరీక్ష కాదు, అందరితో పాటే పెట్టాల్సిన పరీక్ష అని ఒక అండర్స్టాండింగ్కి, అంటే ఒక క్లారిటీకి రావడం జరిగింది. ఖచ్చితంగా టెట్ అనే పరీక్ష పెడితే ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా, అభ్యర్థులకు ప్రత్యేకంగా ఉండదు, అందరికీ ఒకే రకమైన పరీక్ష ఉంటుంది, అంతర్గత టెట్ అనేది ఉండదు. సో టెట్ పైన కూడా దాదాపు క్లారిటీ వచ్చేసింది, డేట్స్ మాత్రమే ఫిక్స్ అవ్వాల్సిన అవసరం ఉంది. టెట్ పరీక్ష మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ అయితే అయ్యే అవకాశం 1000 పాళ్ళు లేదు. టెట్కి సంబంధించిన అది. ఇకపోతే హారిజాంటల్ పైన బాగా కోర్టు కేసులు అదే పనిగా వాయిదాలు వస్తూ ఉంటే అందరిలో ఒక నిరాశ, ఇంకెంతకాలం, ఇంకెంతకాలం, ఎగ్జామ్ అయిపోయి చాలా కాలం అయింది కదా, ఇంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది? ఎలక్షన్స్ అన్నారు, అవన్నారు, మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. నిజంగా ఎలక్షన్స్ మళ్ళీ ఫిబ్రవరి 10న టచ్ చేస్తే మళ్ళీ ఒక 3 నెలల పాటు వాయిదా పడే అవకాశం ఉంది. సో 22వ తారీఖు పోతే మళ్ళీ ఒక ఏదో మళ్ళీ 15 రోజులకి, మళ్ళీ ఇట్లా 15 రోజులకి ఒకసారి వాయిదా పడుతూనే ఉంటే ఇది ఎంతకి తెగనటువంటి పంచాయతీలాగా అయిపోతుంది కదా. ఇది చాలామందిలో ఉన్న అనుమానాలు. నిజమేనండి, ఈ ఏతుందో హారిజంటల్కి లింకప్ అయినటువంటి రిజల్ట్ ఇవ్వటం అనేది హారిజంటల్ వర్టికల్ పైన లింకప్ అయి ఉంది వాస్తవం. కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కూడా హారిజంటల్కి వర్టికల్కి కామన్గా ఉండేటట్టు అభ్యర్థులు పిలుచుకోవచ్చు, అలా ప్లాన్ చేసుకొని పిలవచ్చు. అభ్యర్థుల్ని ఎక్కువ మందిని పిలిచినంత మాత్రాన వాళ్ళకు ఉద్యోగం ఇస్తున్నట్టు కాదు, అది గవర్నమెంట్ హైకోర్టు యొక్క తీర్పుకి విరుద్ధంగా మనం చేస్తున్నట్టు కాదు. వెరిఫికేషన్ వీలైతే 3 లక్షల మంది ఎగ్జామ్ రాశారు, 3 లక్షల మంది పిలుచుకోవచ్చు, అధికారం బోర్డుకుంటుంది. సో అట్లా దాంతో నిమిత్తం లేకుండా, హారిజంటల్ కోర్టు తీర్పుతో నిమిత్తం లేకుండానే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన లిస్టులు అనేవి వస్తాయి. అవి 1:2 1:3 లెవెల్లో ఉంటాయా, ఇంకా ఇంకా ఏంటనేది అది లిస్ట్ లాగానే ఫైనల్ అవుతుంది. సో మిత్రులారా, ఈ హారిజంటల్ కేసుతో వెరిఫికేషన్ పోస్ట్పోన్ అవుతుంది అన్నదానికి నేనైతే ఓటు వేయను, నేనైతే నమ్మను. బట్ ఈ డిలే చేయడం కూడా కరెక్ట్ కాదు. సో హారిజంటల్ అనేది ఫైనల్ అయిన తర్వాత ఆ రిజల్ట్ అనేది వస్తుంది, అది మాత్రం పక్కా. దానికి ప్రభుత్వం ఏం చెప్తుంది, నాకు తెలిసినంత సమాచారం ఉమెన్స్ స్కూల్స్లో మాత్రం హారిజంటల్ సాధ్యపడదని ఒక విషయం. రెండోది బాయ్స్ స్కూల్స్లో కూడా సో బోర్డు అనేది ఒకటి చెప్తుంది ఆల్రెడీ, కొంత నోటిఫికేషన్లో తక్కువ నెంబర్ ఆఫ్ పోస్టులు పడ్డప్పుడు అందులోంచి హారిజంటల్ తీయడం కొంత కష్ట సాధ్యమైన పనే అన్న విషయం చెప్తుంది. సో అట్లా చెప్పిన సందర్భంలోనే దానిపైన మళ్ళీ వాదనలు అనేవి ఉంటాయి. అలా కాకుండా బోర్డు ఏకీభవిస్తే, హారిజంటల్తో ఏకీభవిస్తే ఇంతకాలం ఉండదు. సో అది కూడా క్లారిటీ రావడం కోసం బహుశా ఆశిద్దాం, 22వ తారీఖు ఒక మంచి వార్త వింటామని ఆశిద్దాం. సో దాంతో నిమిత్తం లేకుండానే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన వార్త కూడా బయటకు వచ్చే అవకాశాలే ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఇక ఫలితాలు కూడా ఖచ్చితంగా కోర్టులో కేసులు ఉన్న వాటికి మాత్రం వెరిఫికేషన్ అనేది అయిపోయిన తర్వాత హారిజంటల్తో మాత్రం లింక్ అయిపోయి ఉంటుంది తప్ప మిగతా వాటికి ప్రత్యేకంగా కొన్ని పరీక్షలకు సంబంధించి ఉన్నాయి, కొన్ని కేసులు పడ్డాయి, వాళ్ళ విషయంలో మాత్రం కోర్టు తీర్పు అనేది రాకుండా మాత్రం రిజల్ట్ వచ్చే అవకాశం లేదు. సో హారిజంటల్ మాత్రం కామన్గా అన్నిటికీ వర్తిస్తుంది, వస్తే అనుకూలంగా వస్తే. రాని వాళ్ళ ఒకవేళ వచ్చినప్పుడు కూడా హారిజంటల్ వర్టికల్ ఫైనల్ అయిన తర్వాత కూడా కొన్ని కేసులు ఇంకా ఫైనలైజ్ కాలేదు కాబట్టి ఆ సబ్జెక్టుల విషయంలో, ఆ పోస్టుల విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంకొంతకాలం ఆగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే మరొక 15 రోజుల్లో ఏదైనా కొంత ముందడుగు పడచ్చేమో అనుకున్న ఆల్రెడీ గురుకుల బోర్డు వాళ్ళు కూడా స్పష్టమైన ఆదేశాలు వెళ్ళాయి, దీని మీద ముందుకెళ్ళండి, దీన్ని ఎక్కువ కాలం నాంచకండి అని చెప్పి. బహుశా ఏదైనా సరే ఫిబ్రవరి 15 లోపు ఒక చాలా చేయాల్సిన షెడ్యూల్ ముందుకెళ్తే చాలా వరకు వర్క్ పూర్తయినట్టే. ఫిబ్రవరి 15 కానీ వచ్చినట్లయితే ఎలక్షన్ కోడ్ వస్తే మళ్ళీ ఒక 2 నెలల పాటు ఇది సుదీర్ఘంగా వాయిదా పడే అవకాశం ఉంది. మిత్రులారా, ఇది దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా. సో నాకు కూడా బాగా ఇదవుతున్నా ఒక విధంగా చెప్పాలంటే, ఇంతకాలం డిలే చేయటం, కాలయాపన చేయటం, క్లారిటీ లేకుండా చేయటం, ఇది చూస్తే నిజంగా ఇలా చేయకూడదని ఇలా ప్రతిసారి జరుగుతుంది, ఒకసారి కాదు, ఒక గురుకులాగాని కాదు. పరీక్షలు పెట్టినప్పుడు ఆ పరీక్షలకు సంబంధించిన నియమాలు ఒకసారి నోటిఫికేషన్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ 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 క్లారిటీ తెచ్చుకోవడం కోసం కోర్టుల దగ్గరికి వెళ్ళి ఆ కోర్టులలో చాలా కాలం కాలయాపన అవుతూ రావటం, దానికి సుదీర్ఘంగా మనం వెయిట్ చేయటం, ఇంకా కొంతకాలం ఉద్యోగాలు చేరకుండా ఇటు పోకుండా ఇళ్ళకాడే వెయిట్ చేయడం, చాలా వరకు పనులు ఆఫ్ చేసుకొని వాటి కోసం నిరీక్షించడం అనేది ఒక విధంగా సరైన సాంప్రదాయం కాదు. అది సరైన సాంప్రదాయం కాదు. ఆ సాంప్రదాయం బహుశా రాబోయే నోటిఫికేషన్స్ కూడా ఫుల్ స్టాప్ పడిద్దని ఆశిద్దాం మిత్రులారా. అది మిత్రులారా, ఇక ఫైనల్గా ఒకసారి మళ్ళీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు, నమస్తే.